కాకుంటే demon pavan అంతా గేమ్ ఆడలేడని చెప్తున్నాను అంతే. సింపతి ఓట్లు అయితే పక్క పడుద్ది. ఒక మిలిటరీ మ్యాన్ కాబట్టి డెఫినెట్గా నేను సపోర్ట్ చేస్తా అతన్ని.
టాస్క్లు కూడా బాగా.
టాస్క్లు ఏం ఆడట్లేడు, టాస్క్లు ఎక్కడ ఏం ఆడలేదు. నాకైతే అయ్యా కెప్టెన్ అయిన అంటే అది ఎట్లనే అయిండు, కానీ టాస్క్లు ఏం పెద్దగా ఆడలేదు. demon pavan అంత కాన్ఫిడెంట్ గా ఆడి పోరాడి అయితే గే- ఎక్కడ ఏ గేమ్ ఆడాడన్న? కరెక్ట్ గా ఏ గేమ్ ఆడాడు? ఏ గేమ్ ఆడి సొంతంగా గెలిచాడు? లేదు కదా. ఆ ఆ చిన్న గ్లాస్ పడితేనే తను ఏ తిడితే కదా ఆమె ఎంబడి తిరుగుతూ ఆ తిట్టించుకుంటూ ఆమె ఏ చెప్తే సొంత అభిప్రాయాలు ఉండాలన్న. నువ్వు ఒక కాంపిటీటర్వి, bigg Boss హౌస్ లో కాంపిటీటర్వి. నువ్వు అక్కడ రిలేషన్షిప్లు, బాండింగ్లు, నా గర్ల్ ఫ్రెండ్ వాళ్ళ ముందు నేను మంచిగా అనిపించుకోవాలి.
మరి ఓటింగ్
మంచితనం అవసరం లేదు, మంచితనం ఎక్కడైనా చూపించవచ్చు.
ఓటింగ్ కళ్యాణ్ వస్తాడు.
ఓకేనా బాలా? ఆ? అరే అన్న చెప్తున్నా కదే కదా, సింపతి ఓట్లు పక్కా పడుద్ది అంటున్నా. మిలిటరీ నేను బి చేసిన బోల్డన్ సార్లు, నేను తప్పు పట్టట్లేదు. ఎందుకంటే ఒక దేశ రక్షకుడు అలాంటి వాడిని గెలిపిస్తే బాగుండనే ఇంటెన్షన్ నాకు ఉంటది. కాబట్టి ఓట్లు వేసాము మేము ఏలే. కాకుంటే demon pavan అంతా గేమ్ ఆడలేడని చెప్తున్నాను అంతే.